ఏందే కేసు?
మీ గ్రామానికి నీటిపారుదల పథకం కింద ప్రభుత్వం 15 లక్షలు విడుదల చేసింది.
సరే,
మీరు ఆ డబ్బు దానికోసం వాడకుండా మీ సొంత పనుల కోసం వాడుకుంటున్నారని కేసు పెట్టారు.
అయ్యో, ప్రభుత్వం ఇంకా డబ్బే శాంక్షన్ చేయలేదు, అంతలోనే సొంత ఖర్చులకు వాడుకున్నారు, మొత్తం దోచుకున్నారు. ఏంది నస?
పోయిన నెలే డబ్బు మంజూరైనట్టు మీరు సంతకం చేసి తీసుకున్నట్టు క్లర్క్ సాక్ష్యం చెప్పాడండి. అన్నాధారాలు పక్కాగా ఉన్నాయి.
ఏంది మాంసు, ఏంది పంచాయతీ?
మన క్లర్క్ని అడ్డం పెట్టుకుని ఎవడో గేమ్స్ ఆడుతున్నాడు వాళ్ళు.
ఎవరు మాంసు?
సంఘ సేవ చేస్తే అన్ని కామనే, ఉన్నోళ్ళు వదిలేస్తారు, లేనోడి దగ్గర దోచుకుంటారు. నువ్వు చట్టంతో మాట్లాడి బెయిల్కి ఏర్పాటు చేయి. పదవా.
ఎక్కడ నీ మొగుడు?
ఆయన లేరు, బయటకెళ్లారు.
పెళ్ళైన కొత్తలోనే పెళ్ళాన్ని కొంప కుదిరేసి ఆడు బయట ఏం బీగుతున్నట్టు.
చూడ్డానికి బక్కగా ఉన్నా బలవాల్సిన చోట బాగానే బలిసి కసకలా ఉన్నావు. కేరళలో పెళ్లి చేసుకోవడానికి నీకు మగడే దొరకలేదా? ఆంధ్ర దాకా వచ్చి అటు ఇటుగా నుండి చేసుకున్నావు.
പെൺകുട്ടി കേരളാവോ ഞാൻ അഞ്ചര കുള്ളറ വണ്ടി 5 മുறை നോക്കി മനസ്സ് വിട്ട് നീങ്ങില്ല. നീ നോക്കിയാ?
నోకియా కాదురా, శాంసంగ్.
చూడు, కోట్లు ఖర్చెట్టి ఫ్యాక్టరీలు పెట్టించాను. అవి మూయించాలని నీ మొగుడు ప్రెసిడెంట్ కోర్టులో కేసెట్టారు. ఖాళీగా ఉన్నారని నాలంటోని కెలికారు. కేసు కోర్టుకొచ్చే టైంకి ప్రెసిడెంట్ బయట ఉండకూడదని బొక్కలో తోయించాను. ఇంకా మిగిలింది నీ మొగుడు ఒక్కడే. కోర్టుకు రాకుండా అని నువ్వే ఆపాలి. ఏంటి పలుపు ఎక్కువే వచ్చాడనుకో, నీ మెడలో ఉన్న తాళి తెంచి కొత్త తాళి కట్టిస్తాను. దానికి మన కాడ చాలా మంది ఉన్నారులే, నువ్వు కంగారు పడుకో. ఏమంటారా? చెప్పాను.
ఏంది దట్ట పగిలిపోయింది? అడుగుతున్నాను, ఎట్టా పగిలింది?
ఫ్యాక్టరీ ఓనర్ రౌడీలతో వచ్చి బెదిరించాడు.
ఓ, దాస్ వచ్చాడా? ఏమన్నాడు?
మిమ్మల్ని కోర్టుకి రావద్దని చెప్పాడు.
వస్తే ఏం చేస్తాడంట? ఆ నన్ను ఏమీ పీకలేడు. ఇదిగో ఈ రిమోట్ మాత్రమే పగలగొట్టగలడు. మొగుడు ఇంట్లో లేని టైం చూసి వచ్చి ఒంటరిగా ఉన్న పెళ్ళాం కాడ ఏ రంగం వేస్తాడా? కోర్టులో తీర్పు రాని అప్పుడుంది నా కొడుక్కి. ఇటా చూడు, ఆడిని చూసి నువ్వేం భయపడకు, ఇదంతా ఇక్కడ మామూలే. ఇంతవరకు నువ్వు భయపడే కేరళ అమ్ముకుటి కావచ్చు, కానీ ఇక మీద ధైర్యమైన తెలుగు అమ్మాయిలా మారాలి. అర్థమైందా? అర్థమైందా అని అడిగా.
బాగా అర్థమైంది.
ఈ కేసులో నేరం మోపిన వారి తరపు సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట వికే దాస్ డై ఫ్యాక్టరీ నుండి వెలువడే వ్యర్థాలు త్రాగునీటి చెరువులో కలిసి ప్రజల ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తున్నాయని నిరూపించబడినది. కావున వికే దాస్ కి సొంతమైన డై ఫ్యాక్టరీని వెంటనే సీల్ చేయవలసిందిగా కోర్టు వారు ఆదేశిస్తూ ఈ కేసుని ఇంతటితో కొట్టివేయడం అయినది.
దయచేయండి, దయచేయండి. 1,00,000 రూపాయలు ఇచ్చిన మహాన్ భావుడా, దయచేయండి, దయచేయండి.
నువ్వే ఈ గుడి కమిటీయా?
కమిటీ హెడ్ అయితే ఏంటంట?
అదే నా పెళ్ళం దగ్గర ఫోజు కొట్టడానికి గుడికి ఎక్కువ డొనేషన్ ఇచ్చాను, దాంట్లో సగమైన ఇప్పిస్తావా? ఏయ్ పిచ్చ టైట్గా ఉందయ్యా, ఇవ్వయ్యా.
ఓయ్, పెద్ద మనుషులా మాట్లాడవయ్యా. భగవంతుడికి ఇచ్చింది తిరిగి అడగకూడదు. కకృతి పడుకో. కావాలంటే ఎక్స్ట్రా పులిహార ఇప్పిస్తాను, తింటూ పో. ఆశీర్వచనం, ఆశీర్వచనం.
హలో హలో, ఎవరు? ఒక్క నిమిషం, ఇది పట్టుకో అవుతాను. హలో, ఉండవయ్యా, వచ్చేస్తాను.
ఎక్కడికి?
హలో, ఏం వినిపించట్లా? హలో హలో, ఎవరు?
ఒక ఫ్యాక్టరీ తెరవాలంటే ఆషామాషి విషయం అనుకుంటున్నావా? ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో తెలుసా నీకు? ఒక చిన్న కేసెట్టి ఫ్యాక్టరీని మూయించేసావు కదరా. ఇప్పుడు చెప్తున్నా, రేపు డబ్బులు ఇచ్చి ఎల్లుండి కల్లా ఫ్యాక్టరీ ఓపెన్ చేయించగలను, కానీ చేయను. ఈ ఊరి జనం అందరి ముందు నేను చంపితే గానీ మళ్ళీ నా ఫ్యాక్టరీ జోలికి ఎవరు రారు. లే!
ఏయ్, ఏందయ్యా సోతున్నారు? డప్పు కొట్టండి.
ఏయ్, ఆ రోజు నన్ను చూసి ఏమన్నావురా?
కసక్లా ఉన్నావు అన్నాను.
ఈ దెబ్బ ఎలా అనిపిస్తుందిరా?
ఫసక్ అయిపోయేలా ఉన్నాను.
అయిపో. అంజరు మన వండి ఎత్తన మొర నోకేన్.
అంజు మురనోకి.
1 2 3 4 5.
ఈ రోజు నీ మొగుడిని కాపాడుకున్నావు, కానీ ఏదో ఒక రోజు వాడి చావు నా చేతుల్లోనే.
రే, నా మొగుడి మీద చెయ్యాలంటే నన్ను దాటాలి ముందు. చెయ్యండ్రా చూద్దాం.
రేయ్, మార్చి తగలడండి రా.
తమ్ముడా, చేసుకుంటే చేసుకున్నావు గానీ నిఖార్సైన పిల్లని చేసుకున్నావు. ఇక నుంచి ఒక్క నా కొడుకు నీ మీద చెయ్యలేడు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
రే, ఈ ఊళ్ళోనే పొడవైన జుట్టున్న పెళ్ళం నాకు కావాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ ఊళ్ళోనే నా పెళ్ళానికి రా తక్కువ జుట్టుంది. నన్ను బకరాన్ చేసిందిరా. ఊళ్ళో వాళ్ళ ముందు నా పరువు పోయింది. తన్నే
ఏ ఒక్క నిమిషం కూర్చో చెప్తాను.
ఏ
కూర్చోమంటానా? ఈ సినిమా చూసేసి ఇంటికి వెళ్ళు, అప్పుడే నువ్వు సేఫ్.
ఎవరా ఈ అబ్బాయి?
నీకు మందు బాగా ఎక్కేసినట్టుంది, సరిగ్గా చూడు, తను నీ పెళ్ళామే.
కీర్తియా?
ఎస్, నీ వైఫ్ ఒక రెజ్లర్,
రెజ్లర్ అంటే
కుస్తీలు పడుతుందిరా బాబు.
కుస్తీ.
చూడు ఓపెనింగ్ సీన్. అది మాత్రమే కాదు, నీ వైఫ్ ఒక BSc graduate.
బిఎస్సి అంటే నాకంటే ఎక్కువ కదా?
కొంచెం ఎక్కువేలే. నేను నీ వైఫ్ని ఇంతకు ముందు ఎక్కడో చూశానని చెప్పాను కదా.
అవును,
ఈ వైరల్ వీడియోలో చూశాను. లైక్ కొట్టి కామెంట్ కూడా పెట్టాను, దీన్ని చేసుకున్నాడు ఫినిష్ అని. కానీ శివరాఖరికి ఆ బక్రాగాడి నువ్వు అవుతావు అనుకోలేదు. వెరీ సారీ రా. నీ వైఫ్ దగ్గర తన్నులు తిన్నోళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. నాడి, నరం, రక్తం, కండా, బుద్ధి అన్నిట్లోనూ పోరాడే శక్తి ఊరిపోయిన ఒక్కదాని వల్ల ఇదంతా సాధ్యమని డాక్టర్లు నిర్ఘాంతపోయారు. ఒక నలుగురికి మాత్రం ఏ దెబ్బలు తగలలేదంట. అది నువ్వు కొట్టినోళ్ళు.
రౌడీల బారి నుంచి మొగుణ్ణి కాపాడుకున్న వీర నారి. తూర్పు గోదావరి ప్రాంతంలో జరిగిన విచిత్ర సంఘటన. రాజమండ్రి జిల్లాలోని రామచంద్రపురంలో జరిగిన జాతరలో.
కొంపల పిల్లలు రోజు కొడతారు, అదే బయట తంతే పెద్ద న్యూస్ చేస్తారు.
గుడి కమిటీ వాళ్ళకి ఎక్కడేం పని?
గుండు మీద గుద్ది పంపిస్తే ఇంకెక్కడికి పోతారు, ఇక్కడికే వస్తారు.
నీ పెళ్ళం కూడా కొట్టిందా?
అందరు పిల్లలు కొడతారు, కొత్త ఉంది. అవి క్యూట్ దెబ్బలు. ఈడి పెళ్ళం ఈ రోజు కొట్టింది చూడు, అవి నాటు దెబ్బలు. ఇదిగో వీరా, మనలాంటి కోసమే టౌన్ లో భర్తల భద్రతా సంఘం అని ఒకటి మొదలెట్టారు. నేను ఆల్రెడీ జాయిన్ అయిపోయా. ఇప్పుడు నీకున్న పబ్లిసిటీకి నువ్వు వచ్చి జాయిన్ అయిపోయావు అనుకో, ప్రధాన అధ్యక్షుడు పోస్టింగ్ ఇచ్చేస్తారు. మనకు మన సేఫ్టీ ముఖ్యం కదా.
ఎస్ ఎస్.
రేయ్, నీలాగా నేను పెళ్ళానికి భయపడేవాడు అనుకున్నావా?
మరేంటంట?
పిచ్చి కోపంలో ఉన్నాను, మర్యాదగా దుబ్బి. రే, తనే కాల్ చేస్తుందిరా.
ఎత్తి మాట్లాడు.
ఎలా మాట్లాడను రా?
ఇదిగో ఇలాగే.
హలో, ఎక్కడున్నారు?
హలో.
పనిలో ఉన్నారా?
లేదు బంగారం, లేదు, ఇక్కడే ఉన్నాను. లేదు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నా. వచ్చేస్తాను రా, 10 నిమిషాలు.
ఎప్పుడొస్తారు?
Okay bye bye. Okay బంగారం.
నువ్వు పొద్దున్నే రెడీ అయ్యి సంఘానికి వచ్చాయి.
కీర్తి బంగారం, కీర్తి బంగారం.
లోపలికి రండి.
మళ్ళీనా?
ఫైటింగ్ చేయడం వల్ల ఒళ్ళంతా ఒకటే నొప్పులు, అందుకే ఇవాళ వండడం కుదరలా. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
ఏంటి బంగారం నువ్వు చద్దను ఒంటికి చలవని డాక్టర్లే చెప్తుంటే, నువ్వు రోజు 3 పూట్ల ఇదే పెట్టు.
నేను మీతో ఇంకో విషయం చెప్పాలండి.
చెప్పమ్మ కుట్టి.
నా జుట్టు పొడవు ఇంతేనండి, అది మీతో చెప్పకుండా దాచడం తప్పే.
నీకు విషయం చెప్పనా?
ఏంటి?
ఇందిరాగాంధీకి ఇంతకంటే జుట్టు తక్కువగా ఉంటుంది. ఆవిడ ప్రైమ్ మినిస్టర్ అవలా? నీకు ఈ జుట్టే బ్రహ్మాండంగా ఉంది.